నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైదరాబాద్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవడం అనేటువంటి జరిగింది. అది రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి నిర్ణయం. చాలామంది ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అనేక రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన వాళ్ళు, అమ్మాల్సిన వాళ్ళు, కొనాల్సిన వాళ్ళు, జీపీఎల్ చేయించుకున్న వాళ్ళు, మార్టిగేజ్ చేసుకున్న వాళ్ళు, చేసుకోవాల్సిన వాళ్ళు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ రోజుల తరబడి వెయిట్ చేస్తూ, డాక్యుమెంట్ రైటర్ దగ్గర వెయిట్ చేస్తూ రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మరి చాలామంది ప్రజలు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి బో తీసుకురావడం, పెద్ద ఎత్తున కంప్లైంట్లు ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఏమని? డాక్యుమెంట్ రైటర్ దగ్గర గంటలతో కొద్దీ నిలబడటం, డాక్యుమెంట్ సమర్పించాలంటే గంటల కొద్దీ నిలబడటం, రోజుల కొద్ది కొన్నిసార్లు రోజుల కొద్ది నిలబడటం, ఈ పే ఆ తర్వాత రిజిస్ట్రేషన్ కావాలంటే పెద్ద ఎత్తున సీరియల్లో ఉండి సినిమా పెద్ద సినిమా వస్తే క్యూలో నిలబడి మరి రిజిస్ట్రేషన్ల కోసం ఆరాట పడుతున్నటువంటి పరిస్థితి, ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి ప్రజలకు ఒక మంచి జరగాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ అనేటటువంటి ఒక స్లాట్ బుకింగ్ అనేటువంటి ఒక కార్యక్రమం మొదలు పెట్టడం అనేటువంటి జరిగింది. ఇరవై రెండు రాష్ట్ర ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో, అంటే చాలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే కొన్ని జిల్లాలని పెంచు పెంచుకొని ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఒక ప్రయోగాత్మకంగా వీటిని ఈ రిజిస్ట్రేషన్స్ అమలుపరచాలనే ఒక ఆలోచన చేసింది. దీనివల్ల ఏంటి ఉపయోగం అనేటటువంటి మీ అందరు కూడా డౌట్ రావచ్చు. మనం ఇప్పుడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పోవాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని నెట్లో మనకు సంబంధించినటువంటి అమ్మాల్సినటువంటి కొనుగోలు కొనుగోలు చేయాల్సినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం స్లాట్ బుక్ బుక్ చేస్తే సబ్ రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఉండేటటువంటి రిజిస్ట్రేషన్ అధికారులు ఒక డేట్ ఇస్తారు, టైం ఇస్తారు. ఆ టైం ప్రకారంగా పోతాం మనం. ఇమ్మీడియట్గా మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. పదిహేను ఇరవై నిమిషాలలో మొత్తం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలలో అయిపోద్ది. దాంతో వెయిట్ చేయాల్సిన బాధ ఉండదు, పైరవి చేయాల్సిన బాధ ఉండదు, సీరియల్ నిలబడాల్సినటువంటి బాధ ఉండదు అనేటటువంటిది మనకు ఒక మంచి ఉపయోగం జరుగుతుంది. ప్రజలకు అందరికి కూడా ఇది ఉపయోగం జరగాలని ఇట్లాంటి స్లాట్ బుకింగ్ సిస్టమ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పెట్టాలని, రాష్ట్ర ప్రజలందరికీ అందుబాటు తేవాలని, ప్రజల్ని రిజిస్ట్రేషన్ వల్ల పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయట వేయాలని మనం కోరుకుందాం. Thank you.